భారతదేశంలో ఈ మధ్యన మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు బాగా ఎక్కువగా పెరుగుతున్నాయి. దాని రీజన్స్ ఏంటి, దానికి అసలు కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో మోకాలి కీళ్ల నొప్పులు పెరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని జెనెటిక్ రిలేటెడ్, అంటే జన్యు సిద్ధత. భారతీయులకు వారి జీన్స్ ద్వారా మోకాలికి ఆర్థరైటిస్ వచ్చే ప్రమాదం ఉంది. అంటే ఎందుకు జన్యుపరంగా అంటే వాళ్ళ పూర్వీకుల నుంచి, ఎందుకంటే బేసికల్గా మన జీవన శైలి, అంటే భారతీయ సాంప్రదాయ జీవన శైలి ఎక్కువగా ఈ మోకాళ్ళ యొక్క ఈ పెయిన్కి ఎక్కువ ప్రభావితం. అంటే మనకి ఎక్కువగా కింద కూర్చోవడం, మోకాళ్ళ మీద కూర్చోవడం, క్రాస్ కాళ్ళతో కూర్చోవడం, ఇంకా నడుస్తున్నప్పుడు ఎత్తుపల్లాల్లో సరైన షూస్, పాదరక్షలు ఉపయోగించకపోవడం, ఈ కార్యక్రమాల వల్ల ఏమవుతుందంటే మోకాళ్ళ మీద మితిమీరమైన ఒక ఒత్తిడి బాగా ఎక్కువగా కారణమవుతుంది. అంటే ఈ మన లైఫ్ స్టైల్ అనేది జెనెటిక్గా మన పూర్వీకుల నుంచి మన వాళ్ళకు ఎక్కువగా వస్తుంది. ఇప్పుడున్న లెక్కల ప్రకారం మోకాలి ఆర్థరైటిస్ అనేది 15 రెట్లు ఎక్కువగా ఉంది యూరోపియన్స్ కానీ యుఎస్ వాళ్ళతో కానీ పోలిస్తే. ఇంకోటి, ఇప్పుడే ఎక్కువగా ఎందుకు వింటున్నామండి, ఇంకొక రీజన్ ఏంటి అంటే వృద్ధాప్య జనాభా. అంటే మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికి మన దేశంలో వృద్ధుల జనాభా పెరిగింది. మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మన సగటు ఆయుర్దానం అది వచ్చేసి 30 నుంచి 40 సంవత్సరాలు. కానీ ఇప్పుడు అది దాదాపుగా 60 నుంచి 70 సంవత్సరాలు సగటు మనిషి యొక్క ఆయుర్దానం. సో దీనివల్ల ఏమవుతుందంటే వృద్ధులు పెరుగుతున్నారు ఎక్కువగా. ఈ మోకాళ్ళ సమస్యలు వచ్చేసి ఒక వయసు దాటిన వాళ్ళకి, అంటే ఆడవాళ్లలో 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, పురుషుల్లో అయితే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళ నుంచి ఎక్కువగా బయటపడతా ఉంటాయి. అంటే మన వృద్ధాప్య జనాభా ఎప్పుడైతే ఇండియాలో బాగా పెరుగుతుందో ఎక్కువగా ఈ మోకాళ్ళ సమస్యలు, జాయింట్ పెయిన్స్, ఈ రెండింటిని బాగా ఎక్కువగా వింటాం. ఇంకోటి ఒబెసిటీ. మనకి ఇంతకు ముందు మనమే అబ్జర్వ్ చేసాము, ఇంత లావుగా ఇంత భారీగా మన భారతీయుల శరీరం ఉండేది కాదు. సో ఆస్టియో ఆర్థరైటిస్కు మన ఇండియాలో ఫస్ట్ కారణం వచ్చేసి ప్రధాన కారణం, ఇది ప్రధాన కారణం మరియు ప్రమాదకరమైన కారణం అధిక బరువు. ఎక్కువగా మహిళల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది ఈ ఊబకాయం. 60% మంది మహిళలు ఈ ఊబకాయం వల్లనే ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ఇంకోటి ఏంటి అంటే పెద్ద నిజం, 15 కోట్లకు పైగా భారతీయులు ఈ మోకాళ్ళ సమస్యలతో బాధపడుతున్నారని అంచనా. వీళ్ళల్లో అయితే 4 కోట్ల మందికి విపరీతమైన పెయిన్ ఉంది. అంటే ఆ దాదాపుగా శస్త్రచికిత్స అంటే సర్జరీయే రికమెండ్ చేస్తారు. సో ఇంతగా ఇది ఇప్పుడు పెద్ద సమస్యగా మారిపోయింది మన భారతీయులకి.